ఫ్రెండ్స్, ఇప్పుడు మనతో ఉన్నటువంటి seed డ్రిల్ మిషన్ వచ్చేసి విజయవాడలో ఉన్నటువంటి కిసాన్ కృషి ఆగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు అయితే కనుక రైతులకు సప్లై చేస్తున్నారు. అయితే గతంలో కూడా సీడ్ డ్రిల్ మిషన్స్ అయితే ఉన్నాయి, వాటికంటే కూడా దీన్ని అయితే కనుక కొంచెం అడ్వాన్స్డ్గా తీసుకురావడం జరిగింది. గతంలో ఈ చంద్రికలు అనేది కేవలం 6, 7 వచ్చాయి, కానీ ఇప్పుడు 10 వరకు తీసుకొస్తున్నారు. రెండోది ఈ పళ్ళ మధ్య డిస్టెన్స్, ఇప్పుడు మనకు విత్తనానికి విత్తనానికి మధ్య డిస్టెన్స్ తగ్గించుకోవాలంటే కనుక ఈ పళ్ళు తీసి బిగించుకోవాల్సి వచ్చేది. దానికి అట్లాంటి సమస్య లేకుండా జస్ట్ ఒక స్క్రూ లూజ్ చేసుకుంటే అందులో విత్తనం పట్టడం మానేస్తుందని చెప్తున్నారు. దీంట్లో మీ దగ్గర మొత్తం కూడా 12 పళ్ళు ఉన్నటువంటి సీడ్ డ్రిల్ మిషన్స్ అయితే కనుక అందుబాటులో ఉన్నాయి. అది దీంట్లో వచ్చేసి 4.5 ఇంచుల నుంచి దాదాపుగా 33 ఇంచుల వరకు అయితే కనుక విత్తనం సైజుని మనం అడ్జస్ట్ చేసుకునేది కనుక విత్తనాలు వేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే దీని ధర అయితే కనుక చూసుకుంటే కనుక 6,500 రూపాయలు అయితే పట్టడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా సరే నవతా ట్రాన్స్పోర్ట్ లేకపోతే VRL లేకపోతే APSRTC cargo ద్వారా అయితే కనుక వీళ్ళు సప్లై చేయడం జరుగుతుంది. వీళ్ళు ఒకటికన్నా ఎక్కువ తీసుకుంటే కనుక వీళ్ళు మీరు తీసుకునేటువంటి క్వాంటిటీని బట్టి ప్రైస్ కూడా నెగోషియేట్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి వారంటీ గ్యారంటీలు కనుక చూసుకుంటే కనుక ఇది కంప్లీట్గా ఫైబర్ మెటీరియల్ కాబట్టి ఎలాంటి వారంటీ గ్యారంటీలు అయితే ఉండవని చెప్తున్నారు. దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు సపోజ్ మొక్కజొన్న విత్తనాలు అయితే కనుక ఒక ఎకరం పొలం వేయాలంటే కనుక ఒక నలుగురు కూలీలు రోజంతా వేసేటువంటి పరిస్థితి. కానీ ఇది ఉపయోగించుకుని ఒకే మనిషి 2 నుంచి 3 గంటల లోపు అయితే కనుక వేసుకునేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల కూలీల ఖర్చు అనేది తగ్గుతుందని చెప్పేసి ఇది సప్లై చేస్తున్నటువంటి సుమన్ అయితే చెప్తున్నారు. ఈ సీడ్ డ్రిల్ మిషన్ కనుక కావాలంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.